పత్రికలు పాత్రికేయుల సమస్యలు పరిష్కరిస్తాం. రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. రాష్ట్రంలో పత్రికలు పాత్రికేయులు ఎదుర్కొంటున్న సమస్యల సత్వర పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి హామీ ఇచ్చారు. Andhra Pradesh Union of Working Journalist A P W J ఉమ్మడి రాష్ట్ర కార్యదర్శి, ప్రెస్ అకాడమీ ఉమ్మడి రాష్ట్ర గవర్నింగ్ కౌన్సిల్ సభ్యుడు నిమ్మరాజు చలపతిరావు శనివారం మంత్రి సారథిని మర్యాదపూర్వకంగా కలిశారు. అభినందనలు తెలుపుతూ సాలువా కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా పత్రికలు పాత్రికేయుల దీర్ఘకాల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. పెద్ద చిన్న పత్రికలనే వివక్ష చూపకుండా నిష్పాక్షికంగా ప్రభుత్వ ప్రకటనలిచ్చి ఉనికిని కాపాడాలని, ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. పాత్రికేయులందరికీ అక్రిడేషన్ కార్డులు, హెల్త్ కార్డులు ఇవ్వడంతో పాటు ప్రమాద బీమా సౌకర్యాన్ని పునరుద్ధరించాలని కోరారు. అర్హులైన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని అడిగారు. తమిళనాడు, ఢిల్లీ, పంజాబ్ రాష్ట్రాలలో మాదిరిగా రిటైర్ అయిన జర్నలిస్టులకు నెలకు పదివేల రూపాయలు చొప్పున పెన్షన్ సదుపాయం కల్పించాలని కూడా మంత్రిని కోరారు. Shri C Raghavachari Andhra Pradesh media academy పూర్తి స్థాయి పాలకవర్గాన్ని నియమించాలని సూచించారు. దీనిపై మంత్రి సానుకూలంగా స్పందిస్తూ ఈ సమస్యలన్నిటిపై అందరితో చర్చించి ముందుగా తాను ఆకలింపు చేసుకుంటానని, తర్వాత ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని భరోసా ఇచ్చారు. ఇదే సమయంలో విశాలాంధ్ర విజ్ఞాన సమితి కార్యదర్శి, శాసనమండలి మాజీ సభ్యుడు Jalli Wilson, general manager Harinatha Reddy, publishing house manager Manohar Naidu మంత్రిని కలిశారు. శాలువాతో సత్కరించి ఆయనను అభినందించారు. పత్రికా రంగానికి సంబంధించిన పలు సమస్యలను వీరు మంత్రి సారథి దృష్టికి తీసుకువెళ్లారు.